Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ధర్మంపై ధర్మం గెలిచిన దానికి ప్రతీకగా, అసుర శక్తులపై దైవిక శక్తులు సాధించిన విజయానికి ప్రతీకగా, మరి అప్పట్లో కృతాయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో అనేక వృత్తాంతాలు ఉన్నాయి. మరి అదే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ ఆశ్వయుజ మాసంలో దీపావళి పండుగను జరుపుకుంటారు తెలుగు ప్రజలందరూ కూడా. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. అదే మాదిరిగా Telangana Times News ప్రేక్షకులకు, వివిధ విభాగాల్లో పనిచేసే ఉన్నతాధికారులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, వివిధ పార్టీల ప్రతినిధులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ ఇంట్లో అష్టలక్ష్ములు కొలువై ఉండాలని, మీరు చేపట్టబోయే అన్ని కార్యాలలో అన్నింటా విజయాన్ని సాధించాలని కోరుతూ ధన్యవాదాలు.